వీక్షకులకు స్వాగతం, నమస్కారం. లిక్కర్ స్కామ్లో తండ్రులే కాకుండా కొడుకుల దోపిడీ కూడా బయటపడతా ఉంది. sajjala bhargava reddy, చెవిరెడ్డి mohit reddy తండ్రులు ఒక పక్కన దోచుకుంటే కొడుకులు ఇంకో పక్కన దోచుకున్నారు. పెంపకాల తీరు ఎలా ఉందో ఈ గుట్టు బయటపడిన తర్వాత అర్థమవుతా ఉంది. ఆ లిక్కర్ స్కామ్ మీద, తండ్రుల దోపిడీ మీద, కొడుకుల దారుణాల మీద వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు Ankamma Rao. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. తండ్రుల బాటలో కొడుకులు. ఏ తండ్రి అయినా కొడుక్కి మంచి బుద్ధులు చెప్పి మంచిగా ఉండంటారా బాబు అని చెప్తారు. ఈ తండ్రులు chevireddy bhaskar reddy, సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకులు mohit రెడ్డిని, భార్గవరెడ్డిని దోచుకోవడానికి పురుగొల్పుతున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు సార్?
ఇప్పటి వరకు ఈ మద్యం కుంభకోణంలో ఏందా సజ్జల రామకృష్ణారెడ్డి కానీ కావచ్చు, లేదా సజ్జల భార్గవరెడ్డి విషయం బయటికి రాలేదు. అసలు అతను తెలియకుండా ఆంధ్ర రాష్ట్రంలో ఏమీ జరగలేదు కదా అనే అనుమానం ప్రజల్లో ఉంది, నాలో కూడా ఉంది. ఇప్పుడు అనుమానం కూడా తీరిపోయింది. ఇప్పుడు త్వరలో వాళ్ళు కూడా దీంట్లో వాళ్ళ పాత్ర కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు చిత్తూరులో సిఎంఆర్ కంపెనీ దగ్గరికి వెళ్ళేసి వీళ్ళు తనిఖీలు చేసే నేపథ్యంలో అక్కడికి వెళ్ళారు. అక్కడ ఏమైంది, Weltask food and beverage company board అక్కడ దర్శనం ఇచ్చింది. ఎవరిదది? విజయానందరెడ్డిది. విజయానందరెడ్డి అనే వ్యక్తి ఎవరు? వైఎస్ఆర్సీపీ పార్టీ చిత్తూరుకి పోటీ చేసినటువంటి వ్యక్తి. 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉండగా అతను రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటే స్వయానా ఈ chevireddy bhaskar reddy వెళ్ళి కలిశాడు. బయటకు వచ్చిన తర్వాత విలేకరులు ఇదేందండి ఇతను కలిశారు అంటే మా పార్టీ ప్రముఖ నాయకుడు అని చెప్పుకున్నాడు. అంటే ఆ పార్టీకి అతనికి ఉన్న సంబంధాల గురించి అంత స్పష్టంగా చెప్పుకోవడం కూడా జరిగింది. ఇక్కడికి వెళ్ళారు కదా, ఇక్కడ వస్తే కొన్ని హైదరాబాద్కు సంబంధించినటువంటి వివరాలు బయటకు వచ్చినాయి. ఎక్కడ ఇది హైదరాబాద్ అంటే హైదరాబాద్ ప్రశాంతి హిల్స్ బీమ్ స్పేస్ కార్యాలయానికి వెళ్తే అక్కడ ఇషా ఇన్ఫ్రా పేరుతో బోర్డు ఉందంట. దాంట్లో ఎవరున్నారు? sajjala bhargava reddy, Pradyumna. sajjala bhargava reddy ఎవరు? రామకృష్ణారెడ్డి కొడుకు. ప్రద్యుమ్న ఎవరు? ఎన్నికల సందర్భంగా 8,30,00,000 రూపాయలు డబ్బులు దొరికితే ఇవి నావి అని చెప్పి క్లెయిమ్ చేసుకున్నటువంటి వ్యక్తి. మరి ఇవన్నీ కనుక మనం చూసుకుంటా ఉంటే దీంట్లో ఇంకా ఎంతమంది ప్రమేయం అంటే వచ్చిన డబ్బులు మామూలుగా 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు, 400 కోట్లు, ఒక 1000 కోట్లు అంటే ఒకళ్ళ పేరుతో జరిగిపోయేది.
అవును,
అవి 50,000 నుంచి 60,000 కోట్ల రూపాయల డబ్బులు వివిధ కంపెనీల నుంచి బయటికి పంపించాలి అంటే చాలామంది ప్రమేయం కావాలి, ఒకళ్ళ ప్రమేయంతో జరిగిపోయేది. అదే గతంలో నేను చాలాసార్లు చెప్పాను. వీళ్ళు చేసినటువంటి ఇంకో కార్యక్రమం ఏంటంటే చాలా తెలివిగా అమెరికాలో, ఇంగ్లాండ్లో, విదేశాల్లో ఎవరైతే వాళ్ళ కార్యకర్తలకు సంబంధించిన నాయకులకు సంబంధించినటువంటి పిల్లలు కావచ్చు, వాళ్ళు కావచ్చు ఉద్యోగాలు చేసుకుంటున్నారో వాళ్ళ తల్లిదండ్రులకి ఈ మద్యం ద్వారా వచ్చినటువంటి డబ్బులు ఇచ్చేసి అక్కడ డాలర్ల రూపేణాల్లో లేకపోతే యూరోల రూపేణాల్లో తీసుకొని అక్కడ వాడు ఎక్కడైతే ఇన్వెస్ట్ చేయదలుచుకున్నారో ఆ విధంగా ఇన్వెస్ట్ చేశారన్న విషయం కూడా నేను గతంలో చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది.
అంటే హవాలా టైప్లో
మరి అలాంటివి చెయ్యాలి అంటే ఇలాంటి వాళ్ళందరూ కావాలి కదా, ఒకళ్ళ వల్ల అయితే సాధ్యమయ్యే పని కాదు కదా. ఇప్పుడు మొన్న ఈ మధ్య మాట్లాడుతున్నాడు, ఇది ధనుంజయ రెడ్డికి ఏం సంబంధం అండి, ఆయన ఐఏఎస్ నిజాయితీ గల ఐఏఎస్ అధికారి, అలాగే ఓఎస్టీడీ కృష్ణమోహన్ రెడ్డికి ఏం సంబంధం అండి, బాలాజీ గోవిందప్ప ఏదో విదేశీ సిమెంట్ ఫ్యాక్టరీకి డైరెక్టర్ అయితే మాకేం సంబంధం అండి అని మాట్లాడుతూ ఉన్నారు. నిజమే, మనం కూడా అడుగుతున్నాం, వాళ్ళ ముగ్గురికి దీంట్లో ఏంటి సంబంధం? లేదంటే కేసిరెడ్డి రాజశేఖర రెడ్డికి ఏం సంబంధం? అతను IT సలహాదారుడు, అతను దీంట్లో ఎందుకు ప్రథమ ముద్దాయిగా ఉన్నాడు? మరి విజయసాయిరెడ్డికి ఏం సంబంధం? అతను రాజ్యసభ సభ్యుడు, అతని ఇంట్లో ఎందుకు మీటింగ్ పెట్టారు? మిథున్ రెడ్డికి ఏం సంబంధం? అతను లోక్సభలో స్పీకర్ ప్యానెల్లో సభ్యుడు కదా, అతను కూడా కొన్నిసార్లు స్పీకర్ స్థానంలో కూర్చున్న వ్యక్తి కదా, అలాంటి ఉన్నత పదవి నిర్వహించిన వ్యక్తి కదా, అతనికి ఏం సంబంధం? మరి వీళ్ళందరూ చూసుకుంటా ఉంటే ఆ రోజు వాసుదేవరెడ్డి కావచ్చు, లేకపోతే సత్యప్రసాద్ కావచ్చు, వీళ్ళందరూ విజయసాయిరెడ్డి ఇంట్లో సమావేశం కావడానికి ఏం సంబంధం? వాళ్ళు ఏమన్నా ఆ శాఖకు సంబంధించిన వ్యక్తులా? ఆ శాఖ కార్యాలయమా? ఆ శాఖ మంత్రి అక్కడ ఉన్నాడా? మరి ఎందుకు వాళ్ళందరూ కలిసి సమావేశం పెట్టుకున్నారు 2 సార్లు? దీన్ని దోపిడీ ఎలా చేయాలో వాళ్ళకి తెలుసు కాబట్టి, ఇది దోపిడీ చేయడానికి వాళ్ళు ముందస్తు ప్రణాళిక రచించుకున్నారు కాబట్టి, ఇప్పుడు ఒక్కొక్క అంశాలన్నీ కూడా ఈ సిట్టు వాళ్ళు వెలుగు చూపుతున్నారు కాబట్టి ఇన్ని విషయాలు మనం బయటకు వస్తూ ఉన్నాయి. ఇంతమందికి సంబంధం అంటే నీ ఒక్కరిదే సంబంధం, గమనించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఒక్కడికే సంబంధం ఈ మద్యం కుంభకోణంలో. వీళ్ళందరూ పాత్రదారులు, సూత్రధారులు. అసలైన లబ్ధిదారుడు నువ్వే కదా. నువ్వు మరి వీళ్ళందరూ అమాయకులని చెప్పక, నిజాయితీ పరులని చెప్పక వీళ్ళందరూ దొంగలని చెబుతావా? చెప్పలేవు కదా. కాబట్టి నీకు సంబంధించినటువంటి ఆధారాలు బయటపెట్టే క్రమంలో భాగంగా ఒక్కొక్క అంశాలన్నీ కూడా వీళ్ళు విపులంగా వివరంగా న్యాయస్థానం ముందు ఒక్కొక్క ఆధారాలు ఒక్కొక్క వ్యక్తిని అదుపులో తీసుకుంటా ఉంటే, ఎందుకు అదుపులో తీసుకున్నాం, ఇతను ఏం చేశాడు ఈ మద్యం కుంభకోణంలో, ఇతని పాత్ర ఏంటి? మిథున్ రెడ్డి లోక్సభ సభ్యుడు, ఆయనకంటూ కొన్ని హక్కులు ఉంటాయి. మరి అలాంటి వ్యక్తి కూడా ఈరోజు న్యాయస్థానం వెలుసుబాటు ఇవ్వకుండా కారాగారంలో ఉండే విధంగా వాళ్ళకి బెయిల్ ఇవ్వకుండా చూస్తున్నారు అంటే ఎన్ని ఆధారాలు న్యాయస్థానం ముందు పెట్టుంటారు ఈ సిట్టు వాళ్ళు?
పార్లమెంట్ జరిగేటప్పుడు వెళ్ళటా కూడా అవకాశం ఇవ్వకుండా.
అవకాశం లేకుండా ఉన్నారు అంటే ఎన్ని ఆధారాలు పెట్టుంటారు? ఆ ఆధారాలు న్యాయస్థానం నమ్మితేనే కదా అతనికి అవకాశం ఇవ్వకుండా ఉంది.
ఈరోజు వాళ్ళందరి మీద షార్ట్ షీట్ వేస్తారు. రేపు పొద్దున నారాయణ స్వామి కావచ్చు, విజయసాయిరెడ్డి కావచ్చు, ఇప్పుడు వచ్చినట్టు సజ్జల భార్గవరెడ్డి కావచ్చు, మిగిలిన వాళ్ళందరి పేర్లు కూడా బయటకు వస్తున్నాయి కాబట్టి వాళ్ళందరూ కూడా పిలిపిస్తారు. దీనివల్ల అంతిమ లబ్ధిదారు దగ్గరికి వెళ్ళడానికి కొంచెం ఆలస్యం అయితే అవుతూ ఉంది. వీళ్ళు ఏమి వివరణ ఇస్తారు, వీళ్ళు ఏమి సమాధానం చెబుతారు, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు వాళ్ళు ముందు పెట్టి దీనికి మీ సమాధానం ఏంటంటే వాళ్ళు ఏం చెబుతారు, ఆ రికార్డులన్నీ రేపు న్యాయస్థానం ముందు పెడితే కదా న్యాయస్థానం బలంగా నమ్మటానికి వీళ్ళు చక్కగా విచారణ చేశారు, ఈ విచారణలో వాస్తవాలు ఇవని చెప్తే న్యాయస్థానం కూడా నమ్మటానికి అవకాశం కలగజేసేది. ఈ మద్యం కుంభకోణంలో రోజుకు అంశాలు బయటకు రావడంతో పాటు విస్తుపోయే నిజాలన్నీ బయటకు వస్తున్నాయి. అంటే నేను చెప్పినట్టు 50-60 వేల కోట్ల రూపాయల పైచిలుకు దీంట్లో వాళ్ళు లబ్ధి పొందారు. 30,000 మంది పైన వాళ్ళు చెప్పే గణాంకాల ప్రకారం చావులకు కారణమయ్యారు. అంటే వీళ్ళు హంతకులు కూడా, ఆ విధంగా కూడా వీళ్ళ మీద అభియోగం మోపాలి.
నరహంతకులు.
ఇప్పుడు వాళ్ళ రక్త మాంసాలతో వ్యాపారం చేయడంతో పాటు వీళ్ళు హంతకులు కూడా మారి అంతమందిని చంపేశారనేది వాస్తవం. దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని న్యాయస్థానం ముందు అది కూడా ఈ కూటమి ప్రభుత్వం పెట్టాలని అయితే నేను మీ ద్వారా ప్రభుత్వానికి విన్నపం కూడా చేసుకుంటున్నాను.
సార్, రేపు అంటే త్వరలో మూడో ఛార్జ్ షీట్ ఫైల్ చేసే సందర్భంగా ఈలోపు రేపు నారా లోకేష్ గారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని కలుస్తున్నారు. ఈ లిక్కర్ స్కామ్కి ఆ కలయిక సంబంధం ఉండి ఉంటుందంటారా?
ఆయన రాష్ట్రానికి మంత్రా లేకపోతే ఏమనుకుంటున్నారు? రాష్ట్రానికి ఏం కావాలి, ఇప్పటి వరకు కేంద్రం ఇచ్చినటువంటి దాన్ని పురోగతి ఏ విధంగా ఉంది, రాష్ట్ర అవసరాలు ఏంటి, ఎరువుల అవసరాలు ఏంటి, లేకపోతే విశాఖ ఉక్కు నగరానికి సంబంధించింది ఏంటి, పోలవరానికి సంబంధించింది ఏంటి, అమరావతికి సంబంధించినటువంటి ఏంటి, నీటి రంగ ప్రాజెక్టులకి కేటాయింపుల విషయంలో వాళ్ళు ఇచ్చే దాని గురించి సంబంధించింది ఏంటి, లేదంటే రోడ్లో పరిస్థితి ఏంటి, ఈ గురించి అడగడానికి వెళ్తున్నాడు. ఈలాగా కష్టంలో కాఠిన్యాలు జగన్మోహన్ రెడ్డి ఆలయం పెట్టడానికి చెప్పమని వెళ్ళే చంద్రబాబు నాయుడు గారు కాదు, లోకేష్ బాబు గారు కాదు, పవన్ కళ్యాణ్ గారు కూడా కాదు. ఉలికి పడుతున్నారు వాళ్ళు. ఈరోజు కేంద్ర పెద్దలను కలవటానికి ముఖ్యమంత్రి గారు వెళ్ళినా, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు వెళ్ళినా వీళ్ళకి వణుకు మొదలవుతూ ఉంటుంది, గుండెల్లో దడ మొదలవుతూ ఉంటుంది. కారణం ఏంటంటే వీళ్ళు అవినీతి కుప్పలో కూరుకుపోయారు కాబట్టి, నడిచారు కాబట్టి.
అంటే వాళ్ళు అదే పందాలు నడిచారు కాబట్టి.
ఈ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని, రాష్ట్ర అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు కేంద్ర పెద్దల్ని కలవటానికి లోకేష్ బాబు గారు వెళ్తున్నారా అని అయితే నేను భావిస్తున్నాను.
రాష్ట్ర అవసరాల కోసమే నారా లోకేష్ గారు ప్రధానమంత్రిని కలుస్తున్నారని, లిక్కర్ కేసుకి దానికి సంబంధం ఉండి ఉండకపోవచ్చు అంటూ విశ్లేషించిన అంకమరావుకి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.